హాయ్ అండి, COLOURS COOKING channel స్వాగతం. ఏం చేస్తున్నారండి, ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజండి బూరెలు చేయబోతున్నా. కొబ్బరి బూరెలు చాలా బాగుంటాయి. పచ్చి కొబ్బరి పెట్టి చేసుకుంటారండి. చూపించుతాను ఎలా ఎలా చేయాలో రండి. చూడండి, రాత్రి నానబోసానండి చక్కగా కిలో బియ్యం ఏమి లేకుండా శుభ్రంగా కడిగి నాలుగైదు సార్లు కడిగానండి. రేషన్ బియ్యం పోసాను, సన్న బియ్యం బాగోవు, రేషన్ బియ్యం పోసుకోవాలి. రేషన్ బియ్యం పోసి శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగి మరగ పంపించుకోవాలండి. మిషన్లో అంటే మనం గ్రైండర్లు అంటే కొంచెం, మిక్సీలు అంటే కొంచెం కొంచెం పిండి అయితే వేసుకుంటాం, కానీ ఎక్కువ పిండి కదా మెదగదన్నమాట. నేను మిల్లుకు పంపిస్తానండి, మాకు దగ్గరలో ఉంది. మిల్లుకు పంపించేసి కిలో బియ్యం అనుకోండి, మీరు కిలో బియ్యమే పోసుకోవద్దు, కిలోన్నర బియ్యం పోయండి. ఎందుకంటే మరలో కొంచెం అటు ఇటు పోయినా కూడా మనకే ఉంటుంది అన్నమాట. అది పంపించేసి బాబు చేత మరగ పంపించి నేను ఇంట్లో ఇడ్లీ ఇడ్లీ పెట్టుకున్నానండి. మాకు ఇంట్లో అందరికీ ఇడ్లీ అంటే ఇష్టం అండి. అలాగా అంటుకోకుండా ఉంటే ఉడికినట్టు అనమాట. ఇడ్లీ వేసాను. అవి బాబు తీసుకెళ్ళి మరకేయించుకొచ్చిన తర్వాత చక్కగా టిఫిన్ తిన్నాక చేద్దామని చెప్పేసి పొద్దున్నే పెట్టుకున్నానండి. చట్నీ చేశాను, పల్లీ చట్నీ పచ్చి కొబ్బరి వేసి చేశానండి. చాలా బాగుంటుంది ఇడ్లీలోకి. కొబ్బరి నిన్న కొబ్బరి కారం చేసే కదండి, కొబ్బరి కారం ఉంది, అది కొంచెం ఇది కొంచెం చట్నీ కొంచెం తినొచ్చులే అని చెప్పేసి అల్లం చట్నీ చేయలేదండి. కొబ్బరి కారం కూడా ఇడ్లీలోకి చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి ఇడ్లీలోకి. మరగ పంపించేస్తున్నా, డబ్బాలో పోసి పంపిస్తే పిల్లోడు వేయించుకొస్తాడు మా బాబు. మరలా వేసిన పిండి ఆట వచ్చిద్దండి బాగా. మనం మిక్సీలో వేసుకునే దానికంటే కూడా మరలా వేసిన పిండి బాగా ఎక్కువ వచ్చిద్ది. చూడండి, వేసి పంపించింది తెలిసిన ఆవిడ అనమాట. బాగా వేసిద్దండి మెత్తగా పిండి. తర్వాత కూడా మనం రెండు సార్లు జల్లించుకోవాలన్నమాట. చూడండి ఎలా ఉందో పిండి, తెల్లగా చక్కగా అట్లా అదిగో అట్లా ముద్దకు రావాలండి పిండి. తడిపిండి కదా, అట్లా ముద్దకు వస్తే బాగుంటుంది మనకి. అరిసెలకైనా, బూరెలకైనా, పాలు తా పాలు తాగలకైనా, ఉండ్రాళ్ళకైనా చాలా ఇట్లా వేయించుకుంటే బాగుంటుంది అన్నమాట. మనం మిగిలి ఉంటేనండి చక్కగా కవర్లో పోసి బియ్యం పట్టించుకొచ్చామండి. పట్టించుకొచ్చి ఇదిగో చక్కగా జల్లెడ పోసాను. రెండు సార్లు జల్లెడ పోసుకోవాలి, అరిసెలకైనా బూరెలకైనా సలివిడికైనా ఇట్లా రెండు సార్లు జల్లెడ పోసుకోవాలన్నమాట. పచ్చి చక్క తడిపిండి అండి ఇది. కిలోకి కిలోకి ముప్పావు కిలో బెల్లం. ఇది ఇలాంటి బెల్లం తీసుకున్నాను. చూడండి ఎలా ఉందో, కలర్ బాగుంటుంది.
కిలో బియ్యంకి ముప్పావు కిలో బెల్లం అనమాట. ఒక రెండు స్పూన్లు పంచదార, రెండు స్పూన్లు పంచదార, యాలక్కాయ కొట్టి పెట్టుకుని దంచి పెట్టుకున్నాను. ఒక కొబ్బరికాయ అండి, కిలో బియ్యంకి ఒక కొబ్బరికాయ తురిమి పెట్టుకున్నా. ఇలాగా మిక్సీ ఉంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ తురిమితే బాగుంటుంది అనమాట. ఓకేనా? కిలో బియ్యంకి ముప్పావు కిలో బెల్లం, రెండు స్పూన్లు పంచదార, ఒక కొబ్బరికాయ, యాలక్కాయ పొడి, అంతే. సరేనా? బెల్లము కరగబెట్టి పెట్టుకుంటున్నానండి, కరిగించుకుంటున్నాను, లేట్ అయిద్దని. బెల్లం కరిగింది, వడపోసుకుందామండి. రాళ్ళు ఏదన్నా ఉంటే పోతుంది. ఇలాగా ఇట్లా వడపోసుకునేది స్టీల్దే పెట్టుకోండి, ప్లాస్టిక్ది అయితే కరిగిపోయిద్ది. కొద్ది నీళ్ళు చొక్కేసి ఒక హాఫ్ గ్లాస్ వేసి వడపోసుకున్న బెల్లం కరగబెట్టాను. అది అలాగా ఏమన్నా ఉంటే పోయిద్ది అన్నమాట. ఇది పాకం రావాలండి, అరిసెల పాకం కాకుండా కొంచెం లేత పాకం రావాలి కొబ్బరి బూరెలకి. చూద్దామండి పాకం వచ్చిందేమో. ఇలా రావాలి. ఇలా వస్తే ఉండక రాకూడదు, ఇలాగ రావాలి, దగ్గరికి రావాలి. ఉండకు వస్తేనేమో అది అరిసెల పాకం, అది ఇది ఇలాగ వస్తేనేమో బూరెల పాకం అన్నమాట. వచ్చిందండి. ఇలాచి పొడి వేసుకుందాం. కొబ్బరి అండి ఇలా తురిమి పెట్టుకున్నా, ఇలా వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. పచ్చి కొబ్బరి. ఇప్పుడు కొబ్బరి వేసుకున్నాం కదా, పాకమేమి ముదరదండి మనకి. ఎలా దీంట్లోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకుందామండి.
బాగా కొబ్బరి కూడా ఉడికిద్ది. మనం యాలక్కాయ పొడి వేసాం కదా, ఆ యాలక్కాయ పొడి కూడా గ్యాస్ కట్టేసుకుందాం. పిండి పోసుకుందామండి. పొయ్యి మీద నుంచి కింద పెట్టుకొని పిండి పోసుకుంటా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపాను. ఇలా ఉండాలండి, అంత గట్టిగా కాకుండా గట్టిగా చేసుకున్నాం అనుకో సలివిడి చేసేటప్పుడు చుట్టుపక్కలంతా ట్రాకులు వస్తాయి అన్నమాట. అలా లేకుండా ఇదిగో ఇట్లా కలుపుకోవాలి మనం. ఇది ఆరినాక ఈ సలివిడి చేసుకున్న తర్వాత అండి చక్కగా ఇలా చుట్టుపక్కల మొత్తం నీట్గా అనుకొని ఇలా పెట్టుకుందాం. కొబ్బరి బూరెలు అండి చాలా బాగుంటాయి. పైన కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసి ఇట్లా అద్ది పెట్టుకున్నాం అనుకో, ఇట్లా నెయ్యి వేసుకోనండి పైన అద్ది పెట్టుకుంటే ఇట్లా ఆరిపోకుండా ఉంటుంది, చల్లగా చల్లగా కాకుండా ఉంటుంది అన్నమాట. ఇట్లా మనం చేసుకునేటప్పుడు మనం పొయ్యి మీద ఆయిల్ పెట్టుకోవాలి కదా, పెట్టుకొని ఆయిల్ కాగి వేసుకోపోయేసరికి చక్కగా ఆరిపోకుండా బాగుంటుంది. ఇట్లా చూడండి, అదిగో ఇలా ఉండకొచ్చింది. ఇట్లా పెట్టుకోవాలండి సలివిడి. అదిగో ఇట్లా చేసి వేసుకోవచ్చు అనమాట. పలసగా కాకుండా అంత మందంగా కాకుండా వేసుకోవాలి. బూరెలు మందంగా వేసుకోవద్దండి, అరిసెల టైప్లో అవుతాయి. మళ్ళీ మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని ఆయిల్ కాగిన తర్వాత అప్పుడు చూపిస్తా. చూడండి, ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ పెట్టేసి వేడవుతుంది. ఇలాంటి కవర్ వేసుకున్నాను అనమాట. చక్క దీని మీద లేసి వస్తాయి కదా, ఇలాంటి కవర్ వేసుకొని ఇట్లా బాల్స్ లాగా చేసి పెట్టుకున్నాను. ఒక గిన్నెలో నూనె పోసి పెట్టుకోవాలి. కొంచెం తీసి దిష్టి తీసేసి ఇలా వెనకటి రోజుల్లో ఇలా తీసుకునేవాళ్ళు కదండి, కొంచెం దిష్టి తీసేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకొని నూనె అద్దుకుంటా చేసుకోవాలండి, చేతికి అంటుకోకుండా ఉంటుంది సలివిడి మనకి.
చూడండి, ఇలా అంత పలసగా కాకుండా అంత మందంగా కాకుండా మోయినింగ్ చేశానండి. ఆయిల్ వేడయింది. కొబ్బరి బూరెలు చాలా బాగుంటాయండి. పచ్చి కొబ్బరి వేసుకొని చేసుకుంటే పిల్లలకు బలం కదండి. ఈ దీపావళికి ఇటు కొట్టిన కొబ్బరికాయలు ఉంటాయి కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చేయొచ్చు. పడేయకుండా వరకు వేస్ట్గా పోగొట్టకుండా ఇలా కొబ్బరి బూరెలు చేసుకుంటే చాలా బాగుంటాయి. ఒకటి పైకి వచ్చిన తర్వాత ఇంకోటి వేసుకుందాం అండి. చిన్న బాండీలో పెట్టాను, ఎందుకంటే నూనె కాగిద్ది కదా, కాగింది మళ్ళీ మనం వాడలేం కదండి. పైకి వచ్చిన తర్వాత తీసుకుందాం. చూడండి ఎలా పొంగిందో. ఈ కలర్లో తీసుకుందాం. ఈ ఒత్తొద్దండి, అరిసెలు అయితే ఒత్తుకుంటాం కదా, ఈ ఒత్తొద్దు అనమాట. ఎలాగే తీసుకుంటాం. వడగిన్నెలో పెట్టుకుంటే కొద్దిగా ఏదన్నా ఆయిల్ ఉన్నా కూడా చక్కగా దా కిందకు వచ్చేసిద్ది అనమాట గిన్నెలోకి. చూడండి, అంత మందంగా కాకుండా అంత పలుసగా కాకుండా ఒత్తుకుందాం. ఈ కలర్ బాగుంది చూడండి, ఈ కలర్తో రావాలి. అయిపోయినాయండి. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. చూడండి చక్కగా అయిపోయింది. ఇన్ని అయినాయండి కిలోకి. సౌండ్ చూడండి ఎలా వస్తుందో. ఇలా రావాలి, మెత్తగా ఉండొద్దు. ఇట్లా ఉంటే బాగుంటాయి. చూడండి ఎలా ఉన్నాయో, గుల్ల గుల్లగా ఉన్నాయి లోపల, బాగున్నాయి. కొబ్బరి ఎక్కువ వేసుకున్నాం కదా, చాలా బాగుంటాయి. కరెక్ట్గా కిలో కిలో బియ్యానికి ఒక కొబ్బరికాయ అండి, ముప్పావు కిలో బెల్లం, ఒక రెండు స్పూన్లు పంచదార. ఓకేనా? చూడండి ఎలా ఉన్నాయో, మెరుస్తున్నాయి బోర్లు, మంచి కలర్ వచ్చినాయి చూడండి, కాలుతున్నాయి.
ఇట్లా చూడండి ఎలా ఉన్నాయో. ఇటు పెడితే చల్లగా ఆరిపోతాయి. కొంతమంది నువ్వులు కూడా వేసుకుంటారండి బూరెల్లో, వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. నువ్వులు కూడా వేసుకోవచ్చు, మీ దగ్గర ఉంటే వేయండి, నా దగ్గర లేవు, అయిపోయినాయండి. కొంచెం నువ్వులు వేసుకున్నా బాగుంటాయి అన్నమాట. చూడండి చూడండి అయిపోయినాయండి కొబ్బరి బూరెలు అయిపోయింది. చూడండి ఎన్ని వచ్చినాయి కిలోకి, ఒక కిలో బియ్యంకి ఎన్ని బూరెలు అయినాయి కొబ్బరి బూరెలు. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. చేసుకొని చూడండి ఒకసారి, చేసి తిని చూడండి, ఓకేనా? ఎంతలో కండి నైట్ నానబెట్టుకోవటం, పొద్దున్నే చక్కగా పిండి పట్టించుకొచ్చుకొని చేసుకుంటే అయిపోద్ది. ఒక గంటలో అయిపోతాయండి, తినొచ్చు. అరిసెలైన ఇలాగే మనకి, ఎందుకంటే పండగలు ఉన్నాయి కదా, కొబ్బరికాయలు కొట్టుకుంటానే ఉంటాం. ఒక కొబ్బరికాయ అయితే కిలో పిండి సరిపోద్ది అనమాట. ఓకేనండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఓకేనా, చేసుకొని తిని చూడండి, ఎలా వచ్చింది నాకు చెప్పండి, ఓకేనా? అలాగే ఈరోజు మా చెల్లి కొడుకుది బర్త్డే అండి, పుట్టినరోజు. రవి తన పేరు, మా మా బాబు అండి. ఆయన ఎన్నెన్నో పుట్టినరోజులు ఇలాగా ఎన్నెన్నో పుట్టినరోజులు చేసుకోవాలండి. ఆయన ఆరోగ్యాలతోటి చక్కగా బాగుండాలి, మంచిగా చదువుకొని బాగుండాలండి. ఓకేనా రవి? హ్యాపీ బర్త్డే రవి. ఓకేనా? హాయ్, బాయ్ అండి.